గుమ్మనూరు జనం ఒక ఫ్యామిలీ వచ్చేసి మెంబర్షిప్గా ఉన్నారు ఎల్ఆర్టీకి. ఆ దోచుకుంటుండడం వలన అక్కడి నుంచి అతనికి గుంతకల్ తీసుకుపోవడం జరిగింది. మీ హయాంలో వచ్చిన తర్వాత కూడా ఏమైనా డెవలప్మెంట్ ఉంటుందా మళ్ళీ?
నా హయాంలో వచ్చిన తర్వాత ఎల్లార్తి అనేది ఒక ముస్లిం సంస్థకు చెందినది, వక్ఫ్ బోర్డుకు చెందినది. ఏమొచ్చినా వాళ్ళు అనుభవించాలా, స్ట్రిక్ట్గా జరగడానికి, ఏ అవినీతి జరగడానికి అక్కడ వీలు లేకుండా నేను చూస్తాను. ఎందుకంటే నేను దైవభక్తుడు. ఇప్పుడు దేవరగట్టును కూడా ఇంప్రూవ్ చేయాలి. గతంలో దేవరగట్టుకి రోడ్డు లేదు. అక్కడ దేవరగట్టులో కూడా 2 అల్లావల్లి దర్గా ఉంది, ఇంకొక దర్గా ఉంది. చాలామంది ముస్లిమ్స్, హిందువులకి అంతా మూడు ప్రాంతాల్లో దేవరగట్టు 2 దర్గాలు. కనీసం 6 కోట్లు నేను శాంక్షన్ చేసిన రోడ్డు కూడా వేయలేకపోయారు ఈ ప్రభుత్వం. షేక్ దాంబంద్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు నేను ప్రత్యక్షంగా నేను అమాస అమాస పోతాను, ఆదివారాలు పోతుంటాను, మా ఇంటి కులదైవం కాబట్టి. పోతుంటే ముందు సైకిల్ మోటార్ వాళ్ళు పోతుంటే వాళ్ళకి దుమ్ము వచ్చి ముఖమంతా తెల్లగా పౌడర్ పూసినట్లు. కనీసం 6 కోట్లు మేము శాంక్షన్ చేసిన రోడ్డు అది చేయొచ్చు కదా, ఒక దైవక్షేత్రం అంటే దేవరగట్టు అంటే కర్రల సమరం ప్రపంచమంతా చూస్తుంది ఆ రోజు. మరి అలాంటిది కూడా చేయలేకపోతే, అందుకోసమే ఈ దేవరగట్టు, ఎల్లార్తి ఇవన్నీ అభివృద్ధి పథకంలో తీసుకెళ్తాం. ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలుగా గుర్తించి నాకు ఆలూరు టికెట్ కేటాయించడం జరిగినది. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, స్టేట్ ప్రెసిడెంట్ అయిన అచ్చెన్నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. గతంలో 2014 నుంచి 19 వరకు ఇన్ఛార్జ్గా పనిచేశాను. 2014లో నాకు టికెట్ కేటాయించారు. మళ్ళీ 2014లో కొద్ది ఓట్లతోనే 1900 ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. అయినా 5 ఏళ్ళు పార్టీ కష్టపడ్డాం. మళ్ళీ కొన్ని పొలిటికల్ అనాలిసిస్ కింద వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయినా కూడా పార్టీలో కొనసాగుతూనే ఉన్నాం. అలాగే చూసి ఈరోజు మేము పార్టీకి జనం మా మీద ఉండే అభిమానానికి చంద్రబాబు నాయుడు మరొక్కసారి మాకు సీట్ కేటాయించడం జరిగింది. నేను ఈరోజు జనాల్లోకి దూసుకొని పోతున్నాం, బ్రహ్మరథం పడుతున్నారు జనాలు. అలాగే అందరు లీడర్లు, పాత కొత్త లీడర్లను కూడా కలుపుకొని పోతున్నాం. ఉండే సీనియర్ నాయకులంతా కూడా కలుస్తున్నాం. అందరినీ కలిసి పార్టీ విజయభేరి మోగించి చంద్రబాబు నాయుడు గారికి పెద్ద మెజార్టీతో గెలిచి గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం.
ఆలూరులో అభివృద్ధి అనేది లేదు. మీరు వచ్చిన తర్వాత ఏమన్నా దాని
ఆలూరులో ఈ గతం వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఏం అభివృద్ధి జరగలే. నేను 2014 నుంచి 19 వరకు రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ దాదాపు 400-500 కోట్ల వరకు అభివృద్ధి చేశాం. అలాగే ఒక పెద్ద ప్రాజెక్టు చేశాం ఆడ, వేదావతి ప్రాజెక్టు. ఎందుకంటే మనము కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతమైన ఆలూరు నీటితో చాలా ప్రాబ్లంలు ఉన్నాయి. ఒక ఎల్ఎల్సి కెనాల్ ద్వారా మాత్రం డిపెండ్ అవుతున్నాం. అదిగాక మనం ఒక ప్రాజెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఆ వేదావతి ప్రాజెక్టు 1917లో నుంచి 19 దాకా పోరాడి 19లో 2-3 నెలల ముందు ఎలక్షన్ రాకముందు చంద్రబాబు నాయుడు గారు దాదాపు 2600 కోట్లతో దాన్ని శాంక్షన్ చేయడం జరిగినది. మళ్ళా అంతలోనే ప్రభుత్వం మారింది కాబట్టి ఆ ప్రభుత్వం మారినాక దానికి ఏమి బునాదులు కూడా వేయలేదు, దాన్ని ఏమి ఏ అభివృద్ధికి నోచుకోలేదు. ఎందుకంటే అది చేస్తే దాదాపు మన ఆలూరు నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు అధికారికంగా మనము నీళ్ళు ఇవ్వచ్చు, సాగునీరు. తాగునీరు 5 నియోజకవర్గాలకు ఇవ్వచ్చు. మరి అలాంటి ప్రాజెక్ట్ని వైసీపీ గవర్నమెంట్ చేయలేకపోయింది. ముఖ్యంగా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న ఇప్పుడు జయరాం ఆయన అభివృద్ధి చేయలేకపోయాడు. ఎందుకు చేయలేకపోయాడు? ఆయనకి పైన సహకరిస్తేనే అభివృద్ధి చేస్తారు. ఒక మాట మీరు చూడండి, అదే మన దీంట్లో డోన్లో బుగ్గన రాజేంద్రనాథ్ ఎంత అభివృద్ధి చేశాడు అంటే పెద్ద అగ్రవర్ణాలకు పెద్ద పీట వేస్తున్నాడు, బీసీలకి నామమాత్రం సీట్లు ఇస్తున్నాడు, కానీ అభివృద్ధికి లోచుకుంటారు. అంటే బీసీలని ఒక రకంగా అణగదొక్కడమే. కాబట్టి బీసీలంతా ఏకమై మన తెలుగుదేశంకి ఓటేయండి అని మేము ప్రతి ఒక్కరిని అడుగుతున్నాం. బాబు గారి బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని పెట్టారు. ప్రతి చదువుకునే అమ్మాయిలకు కూడా ఈరోజు 15,000 రూపాయలు ఇస్తున్నారు. 18 ఏళ్ళు నిండిన అమ్మాయికి 1500 ఇస్తున్నారు, చదువు లేని వాళ్ళకి, ఇంట్లో ఉండే వాళ్ళకి. అదేవిధంగా ఉచితంగా మనం 2014 నుంచి 19లో ఇది గ్యాస్ దీపం పథకం అని పెట్టాం. ఈ గవర్నమెంట్ వచ్చి తీసేసింది. మళ్ళీ ఇప్పుడు ఉచితంగా 3 గ్యాసులు ఇస్తున్నాం. మహిళలకు బస్సులో ప్రయాణించడానికి ఫ్రీగా సదుపాయం చేశారు. రైతులు కూడా 20,000 అన్నదాత కింద ఇస్తున్నాం. అదే నిరుద్యోగ భృతి కూడా 3,000 ఇస్తున్నాం. 20 లక్షల మందికి నిరుద్యోగ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 లక్షల మందికి మనం ఉపాధి కల్పించడానికి కూడా చూస్తున్నాం. మీకు అందరికీ తెలిసిందే, గత 5 ఏళ్ళలో ఈ గవర్నమెంట్ ఏ అభివృద్ధి చేయలే. ఒక ప్రాజెక్ట్ కానీ ఇంకోటి కానీ ఆంధ్రప్రదేశే 10 ఏళ్ళ నుంచి వెనకపోయినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా నా నియోజకవర్గంలో ఎస్పెషల్గా దేవనకొండ మండలంలో హంద్రీనీవాలో నుంచి నీళ్ళు ఇచ్చి దేవనకొండ మండలంకి 32,000 ఎకరాలకి శాంక్షన్ చేశాం. మా ప్రభుత్వం ఉన్నంత వరకు 20,000 ఎకరాలకి నీళ్ళు అందించాం. ఇంకా 16,000 ఎకరాలకి కేవలం పిల్ల కాలువలు తీయాలి, అది కూడా తీయలేకపోయినారు వీళ్ళు. మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? సో ఈరోజు కూడా గౌడ్ వస్తే అభివృద్ధి అవుతుంది, తెలుగుదేశం వస్తే అభివృద్ధి అవుతుంది అని కూడా చంద్రబాబు నాయుడు మీద మా మీద ఆశ పెట్టుకుని ఉన్నారు. ఇలాంటివి ఎందుకంటే సాగునీరు అనేది ఉంటే అది ఎలాంటి ఉంటుంది అభివృద్ధి, దాని పక్కన పరోక్షంగా ఎంతోమంది బతుకుతారు, రైతులు బతుకు. ఇప్పుడు వలస వెళ్తున్నారు మన ఆలూరు నుంచి, ఏ ఊరు చేసినా వలస వెళ్తున్నారు. ఆ వలస వెళ్ళకుండా ఈ ప్రాజెక్ట్ వేదావతి ప్రాజెక్ట్ కానీ, నగరడోన రిజర్వాయర్ నుంచి కానీ, లేకుంటే మనం ఒక స్లూయిస్ పెట్టాం, తూము పెట్టాం, ఎక్కడ హంద్రీనీవా నుంచి చిప్పగిరి మండలంకి, దానికి పర్మనెంట్ తూము చేయాలి. పర్మనెంట్ అలొకేషన్, వాటర్ అలొకేషన్ ఇచ్చి అక్కడ పర్మనెంట్గా ఇస్తే కూడా చాలా రైతులు ఆనందపడతారు. మరి ఇవన్నీ చేస్తూ అలాగే ఆలూరుని చాలా అభివృద్ధి చేసే పని ఉంది. ఆలూరులో ఏ ఒక్క అభివృద్ధి కూడా జరగలే. ఎల్లార్తికి పోయే రోడ్డు చాలా ఇరుకుగా ఉంది, దాన్ని రోడ్డు డివైడ్ చేసి, ఎందుకంటే ఎల్లార్తి అటు దేవరగట్టు మహాక్షేత్రాలు, పెద్ద క్షేత్రాలు, అమాస్ వచ్చిందంటే ఆ కిటకిట ఉంటుంది అక్కడ. అలాంటి రోడ్లు కూడా అభివృద్ధి చేయాలి. ఇంకా ఆలూరులో కూడా నేనున్నప్పుడు తాగునీరు డే బై డే ఇస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు తాగునీరు 15 రోజులు కూడా తాగునీరు రావటం లేదు. ఎందుకంటే అశ్రద్ధ అంతే. నీళ్లు ఉంటాయి రిజర్వాయర్లో, లేకుంటే రిజర్వాయర్లో నీళ్ళు లేకుంటే ఎల్ఎల్సి కాలువ నుంచి నింపాలి, ఎస్ఎస్ ట్యాంకులు నింపాలి. అలాంటివన్నీ జరగటం లేదు కనీసం. సో అందుకోసం ప్రజలు కూడా ఈరోజు తెలుగుదేశంని గుర్తించి అందరు తెలుగుదేశంకి ఓటేస్తారని మేము ఘంటాపథంగా చెప్తున్నాం. పెద్ద మెజార్టీ.
ఎల్ఆర్టీకి
Thank you. Veerabhadragoud, BJP, TDP, BJP, Janasena alliance అభ్యర్థిగా ఉంటున్న. నమస్కారం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.